Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టెదను. కీర్తనలు 86:7వ వచనము. సంఘము ఎత్తబడిన మరుక్షణము అంత్యక్రీస్తు బయలుదేరును. అంత్యక్రీస్తును మృగమని బైబిల్ పిలుచుచున్నది. అతడు పాపము కలిగిన మనిషి, పాపపురుషుడు, నాశన పాత్రుడు, ధర్మ విరుద్ధ పురుషుడునై ఉన్నాడు. వారు పూర్తిగా సాతానుతో ఆవరింపబడి తండ్రిని కుమారుని విసర్జించును. సంఘము ఎత్తబడిన పిమ్మట పరిశుద్ధాత్ముడు ఈ లోకంలో ఉండడు. పాపపురుషుడు దూరదర్శన్ తెరపై వార్తలలో ప్రత్యేక మనిషిగా ప్రత్యక్షపరచబడతాడు. వాడు బైబిల్ సత్యము నుండి మనుషులను తప్పుదారి పట్టించుచు తానే రక్షకుడని ప్రచారము చేసుకుంటాడు. ప్రస్తుతం అంత్యక్రీస్తుని ఆత్మ సంఘములోనున్న పనిచేయుచున్నది. క్రీస్తు అనుచరులు కూడా దుష్టక్రియలను దాసోహపరచుచున్నారు. ఇట్టి పరిస్థితుల్లో మనము మెలకువగా ఉండి మనం సిద్ధపడుచు ఇతరులను సిద్ధపరుద్దాం. అప్పుడు ఆ గొప్ప శ్రమ నుండి, మృగము నుండి, నరకం నుండి మనం తప్పించబడుతాం. ప్రార్థన. అబ్బా తండ్రి, ఈ పరలోకపు మర్మములను, మహా విపత్తును బయలుపరచి త్వరలో జరగబోవు మహావిపత్తు నుండి తప్పించబడుటకు మెలకువగా కలిగి ప్రార్థించుటకు, ఇతరులను కూడా కాపాడుటకు సహాయం చేయుము. మీ దయను మాకు మెండుగా దయచేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.